నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ కలెక్టర్ కార్యాలయం వద్ద దళిత లిబరేషన్ ఫ్రంట్ నాయకులు పలువురు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ కాంప్లెక్స్ పైన ఉన్నటువంటి శ్రీ చైతన్య ఉమెన్స్ డిగ్రీ మరియు పీజీ కాలేజ్ యాజమాన్యం ఈపాస్ లో పేరు మార్చుకోకుండానే కాలేజీ నిర్వహిస్తున్నారని, అడ్మిషన్ల సమయంలో ఎగ్జామ్ ఫీజు మాత్రమే కట్టాల్సి ఉంటుందని చెప్పి అడ్మిషన్లు తీసుకుని ఫీజు రియంబర్స్మెంట్ రాలేదంటూ ఫీజులు వసూలు చేస్తున్నారని, కొందరు విద్యార్థులు డబ్బులు కట్టలేని పరిస్థితుల్లో హాల్ టికెట్ ఇవ్వాలని, ఎగ్జామ్ రాసిన తర్వాత సర్టిఫికెట్లు తీసుకునే ముందు డబ్బులు చెల్లిస్తామని చెప్పినప్పటికీ వినకుండా మొండి వైఖరి చూపించారని, చివరికి శాతవాహన యూనివర్సిటీ ఇన్ఛార్జ్ పద్మావతి ఫోన్లో మాట్లాడినప్పటికీ వినకుండా మా చైర్మన్ గారితో మాట్లాడుకోవాలని, వారితో ఫోన్ చేయిస్తేనే హాల్ టికెట్లు ఇస్తామంటూ నిక్కచ్చిగా మాట్లాడారు. శ్రీ చైతన్య ప్రిన్సిపల్ ఒక యూనివర్సిటీ ఇన్ఛార్జ్ తోనే ఇలా మాట్లాడితే విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులతో ఎలా మాట్లాడుతున్నారో అంచనా వేసుకోవచ్చని అన్నారు. అనంతరం తాము అసలు విషయం తెలుసుకోవడానికి ప్రయత్నించగా విద్యార్థుల యొక్క రియంబర్స్మెంట్ కు సంబంధించిన డబ్బులు అరోరా కాలేజ్ అకౌంట్లో జమ అయ్యాయని, అరోరా కాలేజ్ వారి వద్ద నుండి కాలేజీని ఖరీదు చేసిన శ్రీ చైతన్య యాజమాన్యం ఇప్పటికీ ఈపాస్ లో తమ పేరు నమోదు చేసుకోలేదని తెలిసిందని అన్నారు. ఈ విధంగా ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలు, కళాశాలలు, పాఠశాలలు ఏవైనా సరే వారి మొండి వైఖరిని విద్యార్థులపై చూపెడుతున్నాయని, వీరి ఆగడాలకు అధికారులు అడ్డుకట్ట వేయాలని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఇట్టి విషయమై శ్రీ చైతన్య కాలేజ్ ప్రిన్సిపల్ను వివరణ కోరగా వివరణ ఇవ్వడానికి నిరాకరిస్తూ, మాకు జీతాలు కూడా రావడం లేదు, మీరు ఇప్పిస్తారా అంటూ విలేకరిపై దురుసుగా ఎదురు ప్రశ్నలు వేశారు.
ఈరోజు పిల్లలు రేపటి పౌరులు అన్న పౌరత్వాన్ని ఇలా కార్పొరేట్ విద్యా విధానం నాశనం చేస్తున్నది. ఇలా చాలి చాలని జీతాలతోటి ఎంతో మంది ఉన్నారు. ఉద్యోగాలు లేక మరి కరువులో ఇలా పెరిగిన ధరలను ఇవన్నిటిని బేరర్ చేసి పిల్లగాళ్ళని చదివిపించాలంటే అన్నమో రామచంద్ర అయిపోతుంది అలా బతుకులు. ఇలా ప్రభుత్వ పరంగా ఏ ప్రభుత్వం అయితే ప్రజల ట్యాక్స్ తోటి జీతాలు తీసుకుంటుందో వాళ్ళు రియంబర్స్మెంట్ అని పెట్టారు. ఆ రియంబర్స్మెంట్ తోటి పిల్లలు చదువుతారని తల్లిదండ్రులు కూడా అలసిపోయిన తల్లిదండ్రులు ఉద్యోగాలు వస్తలేవు, కనీసం చదువన్నా చదువుకొని ఉంటారని పిల్లగాళ్ళకు చదివిపిస్తే ఆ రియంబర్స్మెంట్ పేరు మీద పిల్లగాళ్ళను ఏం చెప్తున్నారంటే మీ పిల్లగాళ్ళకు ఒక్క పైసా కట్టుడు లేదు, స్కూల్ ఒక మన ఫీజు కడితే చాలు అని వాళ్ళను భ్రమలు చెప్పి కాలేజీలలో అడ్మిషన్ చేయించి వాళ్ళకు మరి సోషల్ వెల్ఫేర్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే వాళ్ళ పిల్లల పేరు మీద పైసలు ఇక్కడ కట్టింగ్ అయినాయి, మేము రియంబర్స్మెంట్ ఇచ్చాము 2023-24, మరి వాళ్ళకి పైసలు కూడా వచ్చాయి, ఈవెన్ మెస్ ఛార్జీలు కూడా వచ్చాయి. అయినా కానీ ఇవన్నీ దిగమింగేది అంతా ఈ కార్పొరేట్ విద్యా విధానం, ఈ ప్రైవేట్ కళాశాలలు. కానీ పిల్లగాళ్ళతోటి చెలగటమాడుతూ వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు రాసుకున్న ఆ నిబంధనల మేరకు 45,530 రూపాయలు ప్రతి ఇయర్ పిల్లగాళ్ళకు ఇవ్వాలి అని ఈ కండిషన్ పెట్టుకుంటూ పిల్లగాళ్ళతోటి ఎగ్జామ్ రాసేటప్పుడు నేరుగా ఎగ్జామ్ రాసేటప్పుడే వాళ్ళు ఎంతో ఆలోచనతోటి ఎగ్జామ్ను మంచిగా రాయాలనుకున్న ఆ మెరిట్ విద్యార్థుల బతుకులు కూడా నాశనం అయిపోతున్నాయి. వీళ్ళు పెట్టే టార్చర్కు మీకు ఎగ్జామ్ రాయాలంటే ఫీజు కట్టాలి, లేకుంటే కట్టనీయం, ఎగ్జామ్ రాయనీయం అనుకుంటా హాల్ టికెట్ ఇవ్వకుంటే మొరా పెట్టుకుంటే NSTV ద్వారా మేము అక్కడికి వెళ్ళి వాళ్ళని ప్రశ్నిస్తే ఒక ఎనమండుగురికి ఈ మన భయానికి వాళ్ళు ఆ నియమ నిబంధనలను అడిగితే వాళ్ళు అనుమతి ఇచ్చారు, కానీ కాగితం మీద రాయించుకున్నారు. మాకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చారు, ఆ ఆదేశాల మేరకే మేము పైసలు వసూలు చేస్తున్నాం కనుక ఈ పైసలు వసూలు చేసేటి ఒకవేళ గవర్నమెంట్ ఇవ్వమంటే మళ్ళీ రిటర్న్ ఇస్తామని కాకమ్మ కథలు చెప్తూ పిల్లగండ్లకు హాల్ టికెట్ ఇచ్చారు. అయినా కానీ ఇంటర్నల్ మార్కులు ఉంటాయి. ఇంటర్నల్ మార్కులు ఈ దగులు బాజీ కార్పొరేట్ ఈ కళాశాలలకు ఇస్తే పిల్లగాండ్ల బతుకులతో చెలగట్టమాడతారు. ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లగాండ్లను ఇలా ముఖ్యం ఎక్కువ మార్కులు రానియకుండా చూసే బాధ్యత ఈ దగులు బాజీ ప్రైవేట్ కళాశాలలో ఉంటాయి, ఈ కార్పొరేట్ కళాశాలలో ఉంటాయి. ఇప్పుడే కనికరం లేని ఒక ప్రిన్సిపల్ మాట్లాడే విధానం ఏమున్నదంటే శాతవాహన యూనివర్సిటీ నుంచి వాళ్ళు యూనివర్సిటీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో యూజీసీకి వారు మాట్లాడితే వారితోటి మాట్లాడే విధానం చాలా దారుణమైన. ఒక ప్రిన్సిపల్ ఈమె ఓ లేడీ ప్రిన్సిపల్ MBA చేసింది అంటే బిజినెస్ ఆలోచన కదా.
మేడం అదే మాట చైర్మన్ సార్తో మాట్లాడండి. మేడం చైర్మన్ సార్తో మాట్లాడండి, మాట్లాడి నాకు చేయించండి.
అట్లా నువ్వు గట్టిగా మాట్లాడాల్సిన అవసరం లేదు, నేను మాట్లాడతాను.
నా వాయిస్ అంత మేడం, మేడం నా వాయిస్ అంత టీచింగ్ నుండి వచ్చిన కదా నేను కూడా.
ఓకే
మీరు చైర్మన్ సార్తో మాట్లాడి నాకు ఒక ఫోన్ కాల్ చేయించండి అంతే.
ఓకే, మాట్లాడతాను. రెస్పెక్ట్ ఉండాలి కనీసము. నమస్కారం మేడం అని నేను డైరెక్ట్ చైర్మన్ తోనే మాట్లాడతా.
మేడం నమస్తే పెట్టినా మీరు వినలేదు.
ఏ ప్రిన్సిపల్ నేను చైర్మన్ తోనే మాట్లాడతా.
మాట్లాడండి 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 సార్.
ఓకే.
ఇలా చైర్మన్ అన్నవారు వారు పిల్లగండ్ల బతుకులతో చెలగాటమాడుతూ బతుకుతున్న వారి యొక్క బతుకు ఇవాళ వాస్తవానికి ఈ కళాశాలకు శ్రీ చైతన్య కళాశాల, కానీ ఇది అపూర్వ పేరు మీద కొనసాగుతుంది, అరోరా కాలేజ్ పేరు మీద కొనసాగుతుంది. అరోరా కాలేజ్ పేరు మీద కొనసాగుతున్న ఈ శ్రీ చైతన్య ఫీజులు తీసుకునేదేమో శ్రీ చైతన్య పేరు మీద, ఏమన్నా ఫెసిలిటీ కల్పిస్తున్నామంటే శ్రీ చైతన్య అంటున్నారు, కానీ రికార్డులో ఈపాస్లో ఇంతవరకు మార్పిడి కాలేదు. ఇలాంటి కళాశాలను కలెక్టర్ గారు వెంటనే మూసివేయాలి.
ఎడ్యుకేషన్ బోర్డు వాళ్ళు కూడా దీని మీద ఇలాంటి కళాశాలను అన్నింటినీ మూసివేస్తూ పిల్లగాళ్ళను, ఈ రోజు పిల్లలు రేపటి పౌరులు, ఈ పౌరత్వాన్ని దెబ్బతీస్తున్న ఇలాంటి దగులుబాజీ కళాశాలలు, సొమ్ము చేసుకునే కళాశాలలు వారిపైన చర్యలు తీసుకోవాలని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే మూసివేయాలి ఇలాంటి కళాశాలలు. మరి విద్యార్థులకు ఏదైతే ఫీజులు నిజంగానే కట్టాలి అనుకుంటే ఆ ఫీజులు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వాళ్ళకు మానసికంగా ఒత్తిడి కాకుండా ఆ పేద పిల్లలకు వాళ్ళ ఎగ్జామ్ అయిపోయినాక సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు ఫీజులు తీసుకునేది ఉంటే తీసుకోవాలి. లేదు అంటే ఈ రోజు పిల్లలు రేపటి పౌరులు, ఈ దేశంలో వాళ్ళు వాలంటీర్గా జాబులు చేసేటోళ్ళే కనుక వాళ్ళకు పూర్తి స్థాయిలో ఫ్రీ ఎడ్యుకేషన్ ఉండాలన్నదే మా డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు మీరు అరోరా కాలేజ్ మీద ఉన్నది ఇప్పటికీ అంటున్నారు, మీరు దానికి సంబంధించిన ఆధారాలు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
మా దగ్గర ఉన్నాయండి. ఇది ఇక్కడ చూడండి సార్, ఇది అరోరా కాలేజ్ పేరు మీద, ఇది అరోరా కాలేజ్ పేరు మీద 103 మందికి ఇలా స్కాలర్షిప్లో వచ్చేటి ఇవి అరోరా కాలేజ్ చైతన్య పేరు మీద, అరోరా కాలేజ్ పేరు మీద చైతన్య అన్నవాడు సొమ్ము చేసుకుంటున్నాడు. అరోరా కాలేజ్ ఎప్పుడో మూతపడ్డది, దాన్ని ఇంకో ఈ చైతన్య కాలేజ్ అన్నవాడు తీసుకున్నాడు. ఇది పిల్లగాండ్ల బతుకులతో చెలగాటమాడుతున్నారు. మరి ఇది ప్రభుత్వంలో విజిలెన్స్ అధికారులు మరి ఇలా విద్యా వ్యవస్థనే గోల్మాల్ చేస్తున్న వీళ్ళ మీద చర్యలు తీసుకోకుంటే ఈ రోజు పిల్లలు రేపటి పౌరులు ఎట్లయితారు? ఇలా ఇలాంటి దగులుబాజీ కళాశాలలు ఉంటే విద్యార్థుల బతుకులు ఏమైతాయి? ఇలా దారి తప్పేదానికి ప్రధానంగా ఇలాంటి దగులుబాజీ కళాశాలలే కనుక ఈ కళాశాలల మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలి. ఎవరికైతే నామ్స్ ప్రకారంగా ఆ పేర్లు లేవో, లేకుంటే పూర్తి సదుపాయాలు లేవో వీటిని వెంటనే మూసివేయాలని ప్రధాన డిమాండ్. అతి ముఖ్యంగా ఇంకొకటి, ఇప్పుడు ఎగ్జామ్ల మూమెంట్ ఈ పిల్లగాళ్ళ మీద పూర్తిగా వాళ్ళ ఎగ్జామ్స్ గురించి రాసేదానికి పూర్తి బాధ్యత తీసుకునే బాధ్యత ప్రభుత్వందే, ప్రభుత్వం తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. అదే కాకుండా స్కూల్స్లలో పిల్లగాళ్ళకు పుస్తకాలు మాళ్ళకెళ్ళే తీసుకోవాలి, బుక్కులు మన బ్యాగులు మాళ్ళకెళ్ళే తీసుకోవాలి. అదే కాకుండా యూనిఫామ్లు కూడా మా దగ్గరికి వెళ్ళి తీసుకోవాలని వాళ్ళ ధరలు ఆకాశానికి అంటుకుంటున్నాయి. మరి నిరుపేద మధ్యతరగతి పిల్లగాళ్ళకు ఎక్కడికెళ్ళే ఈ పైసలన్నీ పెట్టాలి అంటే ఇంత దోపిడీ జరుగుతూ ఉంటే ఉన్నతమైన అధికారులు వీళ్ళ మీద చర్య తీసుకోకపోవడం ఇది సిగ్గుమాలిన చర్య. వాస్తవానికి ఈ రోజు పిల్లలు రేపటి పౌరులు కనుక ఆ పౌరత్వాన్ని కాపాడే బాధ్యత ఈ అధికారులదే. వెంటనే ఏ ఏ బళ్ళనైతే ఈ యూనిఫామ్లు అమ్ముతున్నారో లేకుంటే అధిక ధరతోటి పుస్తకాలు అమ్ముతున్నారో వారిపైన చర్య తీసుకొని వీటిని మూసివేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదే కాకుండా ఒకటే పర్మిషన్ తోటి, ఒక బడి పర్మిషన్ తోటి 3-4 బడులు నడిపిస్తున్నారు, కళాశాలలు నడిపిస్తున్నారు. అలాంటి వాళ్ళపైన ఉక్కుపాదం మోపాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నాణ్యత లోపం లేని విద్యను అందిస్తున్నారు కనుకనే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపాలని మేము కోరుకుంటున్నాం.